Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి 6th class నవోదయకి సంబంధించి మనం గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసుకున్నాం. సో ఇప్పటి వరకు కూడా 11 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేశామండి. సో చాలా బాగా అటెంప్ట్ చేస్తున్నారు అందరూ కూడాను. సో అందరికీ కూడా ఆల్ the very best. ఇలానే మరొక 4 గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి కదా, ఈ 4 కూడా రాయడానికి ప్రయత్నించండి. సో ఇప్పటి వరకు కూడా ఎవరైనా గ్రాండ్ టెస్ట్లు తీసుకోకపోతే నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అనేటువంటి యాప్లో 149 రూపీస్ పే చేసి మీరు తీసుకోవచ్చండి. సో అక్కడ 149 పే చేసేసిన తర్వాత మాకు పీడిఎఫ్లు కావాలి అనుకుంటే సో నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు పీడిఎఫ్ ఫార్మేట్ కూడా ఇస్తాను. సో మరి ఈ వీడియో ఉద్దేశం ఏంటి సార్ అంటే, సో ఇప్పుడు వరకు కూడా మనం 11 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసుకున్నామండి. ఏంటండి, 11 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసుకున్నాం. సో అవుట్ ఆఫ్ 15 అనమాట. 15లో 11 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసాం. అంటే మేము ఇంకా మీకు 4 గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేయాలి. సో ఈ 4 గ్రాండ్ టెస్ట్లు కూడాను సో ఆన్లైన్లో కండక్ట్ చేద్దాము అని చెప్పేసి మేము అనుకుంటున్నామండి. ఎందుకు సార్ అంటే ఆన్లైన్లో రాయగానే మీకు వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది. ప్లస్ మీరు అప్పటి వరకు రాసినటువంటి స్టూడెంట్స్లో ఏ ర్యాంక్లో ఉన్నారో కూడా తెలిసిపోతుంది అనమాట. ఓకేనా? సో అప్పటి వరకు రాసినటువంటి స్టూడెంట్స్లో మీరు ఏ ర్యాంక్లో ఉన్నారో కూడా మీకు తెలుస్తుంది. సో ప్రజెంట్ చాలా ఎక్కువ మంది తీసుకున్నారండి గ్రాండ్ టెస్ట్లు. సో మీరు కూడా గ్రాండ్ టెస్ట్లు తీసుకోండి. ఆన్లైన్లో చివరి 4 గ్రాండ్ టెస్ట్లు రాయడానికి ప్రయత్నించండి. సో ఈ 4 గ్రాండ్ టెస్ట్లు కూడా యాప్లో ఎలా చూడాలి అని చెప్పేసి కూడా నేను ఒక వీడియో చేస్తాను. సో ఈ 4 గ్రాండ్ టెస్ట్లు కూడా మీరు ఖచ్చితంగా రాయాలి. సో మీ ర్యాంక్ ఏంటో తెలియాలి, మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయో తెలియాలి. సో ఓవరాల్గా నేను డిస్ప్లే చేస్తాను ఎవరికైనా మార్క్స్ వచ్చాయని కూడాను. ఓకేనా? సో లాస్ట్ ఇయర్ అలాగే చేసాము, 5 గ్రాండ్ టెస్ట్లు రాశారు అలా. ఓకే, ఈ సంవత్సరం మనం 15 గ్రాండ్ టెస్ట్లు పెట్టాం. అందులో 11 గ్రాండ్ టెస్ట్లు అనేవి మీకు జనరల్గా ఇచ్చాను. సో ఇప్పుడు మనకి ఎలా ఇస్తున్నాను సార్ అంటే 4 గ్రాండ్ టెస్ట్లు కూడాను ఆన్లైన్లో రాసే విధంగా ఇస్తున్నాను. వీటి పీడిఎఫ్ ఫార్మేట్ కూడా నేను ఇస్తాను మీకు కావాలి అనుకుంటే. సో ఆన్లైన్లో రాయడానికి ప్రయత్నించండి. ఓకేనా సార్? మరి గ్రాండ్ టెస్ట్ ఎంతకి స్టార్ట్ అయిపోతుంది సార్? గ్రాండ్ టెస్ట్ అనేది 7:30కి మీకు ఓపెన్ అయ్యే విధంగా నేను ఇస్తానండి. మార్నింగ్ 7:30కే మీకు గ్రాండ్ టెస్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేయాలి. ఏంటండి, మార్నింగ్ 7:30కే ఓపెన్ అయిపోతుంది. సో మీకు 2 అటెంప్ట్లు ఇస్తామండి ఆన్లైన్లో రాయడానికి. ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయినా సెకండ్ అటెంప్ట్ వరకు ఇస్తాము. సో జాగ్రత్తగా రాయాలి. సో ఎలా ఉంటుంది సార్ అంటే పైన ఒక క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. సో క్రింద 4 ఆప్షన్స్ డిస్ప్లే అవుతాయి. మీకు నచ్చినటువంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మీకు ఆన్సర్ ఏమనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకొని సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే మరో సెకండ్ క్వశ్చన్కి వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ విధంగా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఈ 4 గ్రాండ్ టెస్ట్లు కూడా ఎప్పుడెప్పుడు కండక్ట్ చేస్తామని చెప్పేసి ఒకసారి చూసుకుందాం. సో మనం ప్రీవియస్గా మాట్లాడుకున్నాం ఇవి. ఓకేనా? సో చూడండి ఒకసారి, ఇక్కడ నేను ఒకటి ఏమన్నాను సార్ అంటే మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. Navodaya grand test last 4 టెస్ట్లు కూడాను ఆన్లైన్లో రాద్దాం. ఆన్లైన్లో రాస్తే మనకేం తెలుస్తుంది? మన ర్యాంక్ ఎంతో తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఆన్లైన్లో రాయడం వల్ల ఎవరెక్కడ ఉన్నామో తెలుస్తుంది. ఓకే, సో మరి చూద్దామండి ఒకసారి. సో చూద్దాం ఎప్పుడెప్పుడు అవుతాయని చెప్పేసి. ఇవి ఆల్రెడీ కండక్ట్ చేసేసామండి, మీరు అబ్జర్వ్ చేయాలి. గ్రాండ్ టెస్ట్ 1 2 3 4 5 6 7 అనేవి కండక్ట్ చేసేసాము. ఓకేనా సార్? ఇప్పటికి మేము కొత్తగా తీసుకుంటున్నాం, మా గ్రాండ్ టెస్ట్ ఎలా అంటే మీరు ఇప్పుడు తీసుకోవచ్చు. ఒకసారి ఇచ్చేస్తాను గ్రాండ్ టెస్ట్లు అన్నీ కూడాను. ఇప్పుడు వరకు 11 గ్రాండ్ టెస్ట్లు అయ్యాయి కదా, ఈ 11 గ్రాండ్ టెస్ట్లు ఒకసారి మీకు ఇచ్చేస్తాను నాకు మెసేజ్ పెడితే. ఓకేనా? సో మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే చూడండి, రిమైనింగ్ గ్రాండ్ టెస్ట్లు ఇక్కడ ఉంటాయి. సో 11 వరకు మనం కంప్లీట్ చేసేసుకున్నాం. ఓకేనా? సో 11 వరకు కంప్లీట్ అయిపోయి 12, 13, 14, 15 మనకు ఉన్నాయి. సో 12th grand test ఎప్పుడు కండక్ట్ చేస్తామండి? రేపు జనవరి 10. ఓకేనా? అదేవిధంగా 13th grand test ఎప్పుడండి? 12thన, మధ్యలో ఒకరోజే గ్యాప్. 14th grand test ఎప్పుడండి? 14thన, మధ్యలో ఒకరోజే గ్యాప్, 13th gap. మళ్ళీ 16th grand test ఎప్పుడండి? జనవరి 16thన. సో ఈ విధంగా మనం కండక్ట్ చేసుకుంటున్నాం. 17thని మీరు రిలీఫ్ అంటే మొత్తం మీకు అందరికీ కూడా ఫ్రీ టైం ఇద్దాం అనుకుంటున్నాము. 18thన ఎగ్జామినేషన్, ఎగ్జామ్ అయిపోయిన సాయంత్రమే కీ అనేది మనకి లైవ్లో ఇచ్చేస్తామన్నమాట. ఓకేనా? అందరూ అది గమనించాలన్నమాట. ఓకే, సో ఇప్పటి వరకు కూడా ఇంకా గ్రాండ్ టెస్టులు తీసుకోకపోతే ఖచ్చితంగా తీసుకోండి. సో అందరూ కూడా ఆన్లైన్లో రాయడానికి ప్రయత్నించండి ఈ 4 గ్రాండ్ టెస్టులు. సో మీ ర్యాంక్ ఎక్కడ ఉందో తెలుస్తుంది. పేరెంట్స్ కూడా ఈ విషయం అనేది అర్థం చేసుకోవాలి. సో మన పిల్లలు ఎక్కడున్నారు అని చెప్పేసి మనకు కూడా ఒక ఐడియా వస్తుందన్నమాట. ఓకేనా? Thank you, thanks for watching.